ఫ్రెండ్స్, ఇది నా సీక్రెట్. కూరలో ప్రతి ఒక్క కూరలో యూజ్ చేస్తాను. ఇది మీకు చెప్పాలి అంటే కామెంట్ చేయాలి. లాస్ట్లో మీరు ఏం వేసారు అని మీరే అడగాలి, అర్థమవుతుందా? అప్పుడు నేను కామెంట్ చేస్తాను, అంతవరకు నేను చెప్పను. ఇది నా సీక్రెట్, ఓకేనా? కూర దించేస్తున్నాము, 2 మినిట్స్లో ఇది వేసుకోవాలి. అప్పుడు ఇది కూడా మారిపోతుంది. నేనైతే కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ రెండున్నర వాటర్ వేసుకున్నాను. ఈ గ్రేవీలా ఉంటే చపాతీకి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది తెలుసా. చాలా ఇందులో కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. మీరు మీకు నచ్చితే బాగా వండుకోండి, ఓకేనా? నాకన్నా బాగా వండుతారు మీరు, నాకు తెలుసు కూడా. నా కూర ప్రయోగము మా మురళి మీద ప్రయోగిస్తాను. మురళి ఒకసారి చేయి పట్టవా? చేయి చూపించు. ఒకసారి ఉప్పు కారం చూడు మురళి, ఉప్పు సరిపోతుందో లేదో. అయిపోయింది. సరిపోయిందా మురళి? అంతా ఓకేనా?
ఓకే.
సరే ఇప్పుడు నువ్వు చేపెట్టు, నేను ఇలా గంటలో వేసుకుంటాను మురళి. నేను ఎలా ఉందో టేస్ట్ నేను కూడా చూస్తాను. దుంప మరీ వేసుకుంటాను. అయిపోయింది.
ఎర్ర
ప్రస్తుతానికైతే కొత్తిమీర లేదు, సో అందుకోసమని నేను వేయలేదు. సో నేను కూడా పదండి టేస్ట్ చేసేద్దాం, ఓకేనా మురళి? టేస్ట్ చేసేస్తాను ఇంకా. కానీ కాలిపోద్ది, కాలుతుంది. బాగుంది మురళి, టేస్ట్గా ఉంది కదా. దుంప తింటాను, దుంప తింటాను.
దుంపలా తయారు.
వండితే బంగాళదుంప కూర వండాలి, తింటే నేనే తినాలి. చాలా బాగుంది నా కూర. బాయ్. అందరూ నా కూర నచ్చితే కామెంట్ చేయండి. స్వప్నిక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి. Thank you. అంటే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you so much అండి అందరికీ. Bye bye. ఇప్పుడు తినేయాలి, టైం అవుతుంది. బాయ్.